ఈరోజు అసలు నెక్స్ ఏవి రాని వాళ్ళకు బేసిక్ నెక్ ఎలా నేర్చుకోవాలనేది మనము ఇలా ఒక బ్లౌజ్ పైన మనము నెక్స్ అన్ని కట్ చేసుకొని కుట్టుకుంటే ప్రాక్టీస్ అవుతుంది. అసలు రాని వాళ్ళ కోసము ఈ వీడియో. నెక్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది ఫస్ట్ ప్రాక్టీస్ అనేది ఇలా చిన్న బ్లౌజ్ పీస్ పైన 4 ఫోల్డింగ్స్ వేసేసి నేను ఇలా కట్ చేస్తున్నాను. దీనిపైన నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళకు నెక్స్ అనేటి కట్ చేసి ఇస్తాను. వాళ్ళు దీనిపైన నేర్చుకునేసి వేరే ఏ డ్రెస్కైనా నెక్స్ ఎలా ఈజీగా కుట్టాలో నేర్చుకుంటారు. కాబట్టి దానికోసము ఈ కటింగు. ఇలా నేను 4 ఫోల్డింగ్స్ వేసుకునేసి క్లాత్ను ఇలా 4గా తీసుకున్నాను. అంటే నేను దీంట్లో 4 నెక్స్ అనేటివి మార్కింగ్ చేసి కటింగ్ చేసి ఇస్తాను. దాన్ని చూసుకొని వాళ్ళు కుట్టుకుంటారు. అది ఎలా మార్క్ చేయాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉంది కదా క్లాతు, ఈ క్లాత్ను ఇలా ఫోల్డింగ్ చేయాలి. డబల్ ఫోల్డింగ్ వేసేసి ఇలా తీసుకునేసి ఫస్ట్ మనం నెక్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయాలి. కాబట్టి మనం వచ్చేసి నెక్స్ కొలతలు అనేది మనకు 1.5 నెక్ 1.5 పెట్టుకోండి ప్రాక్టీస్ చేసుకోనికి. నార్మల్గా డ్రెస్సులకైతే 2, 2.5, 3 ఇంచెస్ అలా ఉంటుంది. మనం జస్ట్ ప్రాక్టీస్ కోసం కాబట్టి నెక్ విడ్త్ ఇలా డబల్ ఫోల్డింగ్ పైన 1.5 ఇంచ్ అనేది పెట్టేసి ఇక్కడ మార్క్ చేసుకోండి ఇలా. తర్వాత మనకు నెక్ లెంత్ ఎలా ఉంటుంది అంటే నెక్ లెంత్ ఒక మనిషి సైజుని బట్టి 4 కానీ 4.5 కానీ 5 కానీ అలా ఉంటుంది. మనం నెక్ సైజ్ అనేటివి ఎలా తీసుకోవాలంటే మెజర్మెంట్లో నేను చెప్తాను. నేను ప్రజెంట్ నెక్ లెంత్ 4 లేదా 4.5 ఇంచ్ తీసుకుందాం అనుకుంటున్నాను. 4.5 దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. మార్కింగ్ పెట్టుకునేసి ఇలా ఒక బాక్స్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నా. చూడండి, మనకి ఈ విడ్త్ వచ్చేసి 1.5 తీసుకున్నాను. ఇది వచ్చేసి 4.5 ఇంచెస్ తీసుకున్నాను. మనం ప్రాక్టీస్ చేసుకోనికి ఇలా చిన్న చిన్న క్లాతుల పైననే నెక్ ప్రాక్టీస్ చేసుకుంటే బాగుంటుంది. అసలు రాని వాళ్ళ కోసం మాత్రమే ఈ నెక్స్. యాక్చువల్గా మనం ఇదే షేప్ కట్ చేసామంటే స్క్వేర్ నెక్ అనేది మనకు వస్తుంది. ఒకసారి చూడండి, ఇలా మనకు వచ్చేసి ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ షేప్ అనేది మనకు వచ్చేసింది. మనము ఇలాగే ఇంకో నెక్ను కట్ చేద్దాము. ఇంకో నెక్ వచ్చేసి మనం రౌండ్ నెక్ అనేది కట్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇదైతే స్క్వేర్ నెక్ వచ్చేసింది. తర్వాత మరొక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుందాము. ఇలా 2 ఫోల్డింగ్స్ అంటే డబల్ ఫోల్డింగ్ చేసుకునేసి దీనిపైన కూడా నెక్స్ అనేది ప్రాక్టీస్ కోసము కట్ చేద్దాము. ఇలా మీరు నెక్ రాని వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇలా చిన్న చిన్న క్లాతుల పైన నెక్స్ అనేటి ప్రాక్టీస్ చేసుకున్నారంటే మీకు నెక్ కటింగ్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది.
ఇది వచ్చేసి నేను కూడా ఒక 1.5 తీసుకుంటున్నాను. మీరు అవసరమైతే పెద్దగా క్లాత్ అంటే ఇలా ఇది క్లాతే చిన్నది, నేను దీంట్లోనే నెక్ పెద్దది తీసుకుంటే లుక్ ఫినిషింగ్ లుక్ అనేది పోతుంది కాబట్టి నేను 1.5 తీసుకున్నా. ఇంకొంచెం పెద్ద క్లాత్ తీసుకునే వాళ్ళు ఇలా నెక్ వచ్చేసి 2 ఇంచెస్ అయినా తీయచ్చు. నేనైతే ప్రజెంట్ 1.5 ఇంచు మాత్రమే తీస్తున్నాను. నెక్ విడ్త్ 1.5 ఇంచు తీసుకున్నాను. తర్వాత లెంత్ వచ్చేసి నేను 4.5 ఇంచ్ అనేది ఇక్కడ వీడియోలో చూపించినట్లు ఇలా తీసుకుంటున్నాను. 4.5 దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసి ఇలా ఒక బాక్స్ తీసుకున్నాను. ఇలా బాక్స్ తీసుకున్నాను. దీంట్లో నేను వచ్చేసి రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేయాలనుకుంటున్నాను. రౌండ్ నెక్ మార్క్ చేయాలంటే ఇక్కడ నుంచి మనము ఒక 1/4 ఇంచ్ ఇలా ఒక లైన్ వేసుకోండి. ఇలా లైన్ వేసుకొని ఇక్కడ చూడండి సగం వరకు అలాగే వదిలేసి ఒక్కొక్క మార్క్ పాయింట్ ఇలా చేసుకుంటూ ఇలా ఒక రౌండ్ షేప్ అనేది మనము దీంట్లో డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇలా మార్క్ వేసుకుని దానిపైన కట్ చేసుకుంటే మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఈ రకంగా ఇలా కట్ చేసాం కదా, చూడండి మనకు రౌండ్ నెక్ అనేది వచ్చింది. మనం ఇప్పుడు రౌండ్ నెక్ కట్ చేసాము, ప్లస్ స్క్వేర్ నెక్ కట్ చేసాం. ఇంకో నెక్ కూడా కట్ చేద్దాం. ఇలా మనం మొత్తం ఒక 4 నెక్స్ అనేది కట్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకుంటే మనకు నెక్స్ అనేవి ఈజీగా మనకు కుట్టడానికి అలవాటు అవుతుంది. తర్వాత మనం వచ్చేసి దీంట్లో ఇంకో షేప్ నెక్ కట్ చేస్తాం. కొలతలు అయితే సేమ్ యాస్టీజ్ 1.5 ఇంచు మాత్రమే తీసుకుంటున్నాను. కొలతలు 1.5 ఇంచు విడ్త్ తీసుకున్నా, లెంత్ వచ్చేసి 4.5 ఇంచు తీసుకున్నాను. ఇలా తీసుకునేసి ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి స్క్వేర్ రౌండ్ అయిపోయింది కాబట్టి ఒక లీఫ్ నెక్ అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. లీఫ్ నెక్ అనేది ఈ బాక్స్లోనే మార్క్ చేసుకుంటున్నా. ఇలా మార్క్ చేసిన దాన్ని మనం కట్ చేసుకున్నామంటే మనకు లీఫ్ నెక్ అనేది ఈజీగా వస్తుంది. ఇలా చూడండి, ఇది లీఫ్ నెక్ అంటారు. ఇలా ఏవైనా నెక్స్ అనేది మనము ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రమే ఇలా నెక్స్ అనేది కటింగ్ అనేది ప్రాక్టీస్ ఇలా చేయండి. తర్వాత మనము లీఫ్ నెక్ అయిపోయింది, ఇంకో నెక్ ఏదన్నా కట్ చేద్దాము. దీనికి కూడా కొలత యాస్టీజ్ ప్రతి దానికి 1.5 ఇంచు మాత్రమే కొలత తీసుకుంటున్నాము. 1.5 ఇంచు విడ్త్, 4.5 లెంత్ ఇలా తీసుకునేసి ఇలా మార్క్ చేసుకుని ఈ బాక్స్లోనే మనం ఏదైనా డిజైన్ అనేది మార్క్ చేసుకుంటాం కాబట్టి ప్రజెంట్ మన దగ్గర 3 నెక్స్ అయిపోయాయి. ఇటువైపుకి వచ్చేసరికి మనము ఇంకో నెక్ అనేది మనం మార్క్ చేద్దాము. చూడండి, కింద వైపు నుంచి ఇలా ఇక్కడ నుంచి ఇలా తీసాము. తర్వాత కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ మీద వస్తుంది ఏ నెక్ అయినా సరే. ఇలా ఇలా చూడండి, ఇలా మార్క్ చేసుకోవాలి. మనం మార్కింగ్ అనేది పేపర్ల కంటే క్లాత్ పైన మార్క్ చేసుకొని కుట్టుకుంటే నీట్గా వస్తుంది. పేపర్లో అయితే ఊరికి కట్ చేస్తాము, వదిలేస్తాము. అదే క్లాత్లో కట్ చేస్తే ఖచ్చితంగా స్టిచ్ చేయాలి కాబట్టి మనము ఫినిషింగ్ అనేది నీట్గా ప్రాక్టీస్ చేసుకున్నట్లు ఉంటుంది. ఇలా చూడండి, మనం ఈ మార్క్లోనే నేను కట్ చేస్తున్నాను. ఇలా మనం కట్ చేసిన నెక్ను ఈ షేప్ వస్తుంది. ప్రజెంట్ మన దగ్గర మనం 4 షేప్స్ అనేవి కట్ చేసాం. ఈ నెక్స్ ఇలా మీరు స్టార్టింగ్లో ఏదైనా స్టిచ్చింగ్లో నెక్స్ ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటే ఇలా నెక్స్ కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ కట్ చేసిన నెక్స్ని ఎలా టర్న్ చేసుకోవాలి అంటే గిన మనము ఇలాగే క్లాత్ ఉంది కదా, ఇలాంటివి బిట్స్ తీసుకొని ప్రతి నెక్కు ఇలా ఒక క్లాత్ తీసుకోవాలి. ఈ క్లాత్ పైన ఈ నెక్ అనేది మనం ఇలా పెట్టుకొని లాస్టీజ్గా ఇలా పెట్టేసి, బేసిక్ నేర్చుకునే వాళ్ళకు నెక్ ఈ మోట్లు తిప్పడం కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక డిష్ సహాయంతో ఇలా మార్కింగ్ అనేది నీట్గా ఒక 1/4 ఇంచ్ గ్యాప్తో ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి ఫస్ట్. అలా మార్క్ చేసుకొని మొత్తం నెక్ మొత్తం ఇలాగే మనం ఈ మార్కింగ్ పైన స్టిచ్ చేసుకున్నామంటే నీట్గా మనకు స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఇలా మనం మార్క్ చేసుకోవాలి. ప్రతి బ్లౌజుకు ఇలాగే మార్క్ చేసుకోవాలి. మనం ఈ నెక్ అయిపోయింది. తర్వాత రౌండ్ నెక్ తీసుకున్నాము. ఈ రౌండ్ నెక్ కూడా మనం మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇలాగే ఇలా ప్రాక్టీస్ చేయండి. రాని వాళ్ళకైనా సరే ఎవరికైనా సరే నెక్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మీరు ఫస్ట్ మార్క్ చేసుకొని కుడితే స్టార్టింగ్లో ఇలా కుట్టారంటే తర్వాత మార్కింగ్ అవసరం లేకుండానే మీరు ఈ నెక్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ప్రతి నెక్ను ఇలాగే మనం ఏ షేప్ అయితే కట్ చేసామో ఆ షేప్ లెవెల్లోనే మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా అన్ని నెక్స్ను ఇలాగే మార్క్ చేసుకోండి. ఈ మార్క్ పైన మాత్రమే కుట్టేసి, కుట్టిన తర్వాత మనం ఈ లోపల క్లాత్ ఉంది కదా, ఇది కట్ చేసి ఖర్చు పెట్టి రివర్స్ చేసి కుట్టామంటే మనకు నెక్స్ అనేవి నీట్గా వస్తాయి. మనము ఈ వీడియోలో కేవలం కటింగ్ ఒకటే చెప్పాను. నేను ఇదే నెక్ను ఇవే ఒక 2 నెక్స్ను మీకు నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. Thank you. మనం ఇందాక నెక్స్ cutting చేసి మార్కింగ్ చేసుకున్నాం కదా, అవే నెక్స్ ఎలా స్టిచ్ చేయాలో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇలా మనం మార్కింగ్ పైనే ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మోట వచ్చినప్పుడు ఇలా నీట్గా ఈ పాదాన్ని పైకెత్తి అలా ఎక్కడైతే డిజైన్ ఉందో అక్కడ మనకు నీడిల్ అనేది కిందికి ఉండాలి. ఇలా కిందికి పెట్టుకొని మార్క్ చేసుకునే దానిపైన స్టిచ్ చేసుకున్నామంటే మనం ఏ నెక్ అయితే మార్క్ చేసామో అదే నెక్ మనకు నీట్గా స్టిచ్చింగ్ లాగా వస్తుంది. ఇలా ప్రతి మోటు దగ్గర మనం నీడిల్ అనేది కిందికే దించాలి. ఇలా చూడండి, ఎక్కడెక్కడైతే టర్న్స్ ఉన్నాయో అక్కడ నీడిల్ కిందికే పెట్టాలి. ఇలా కట్ చేసాము. తర్వాత మనం ఇలా స్టిచ్ చేసాం కదా, ఈ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా మీరు బేసిక్ కాబట్టి ఇలా రివర్స్ చేయడం చెప్తున్నాను. తర్వాత కొద్దిగా నెక్స్ట్ కుట్టడం అలవాటు అయిన తర్వాత మనము దీంట్లో బక్రం అంటారు, అంటే మేమైతే క్యాన్వాస్ అంటాము. ఇలా నెక్ క్యాన్వాస్ పెట్టి స్టిచ్ చేసామంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఇలా కట్ చేసాను కదా, కట్ చేసిన తర్వాత మనకు నెక్ వంపులు అంటే మలుపులు ఉన్నాయి కదా, అక్కడనే అలా ఖర్చు అనేది ఖచ్చితంగా పెట్టాలి. మస్ట్ అండ్ షుడ్గా అక్కడ ఖర్చు పెడితేనే మీకు నెక్ షేప్ అనేది తిరుగుతుంది, లేదంటే తిరగదు. ఎక్కడ పెట్టుకున్నా అక్కడ మాత్రం పెట్టండి. తర్వాత మిడిల్లో కూడా అక్కడొకటి అక్కడొకటి ఖర్చు అనేది ఖచ్చితంగా పెట్టండి. ఇలా మొత్తం మనము నెక్కు ఖర్చు పెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు రివర్స్ చేద్దాము. ఇలా రివర్స్ చేసి ఇలా మనం ఫింగర్ సహాయంతో ఇలా నెక్స్ను నీట్గా తిప్పుకుందాము. ఈ క్లాతు సాఫ్ట్ క్లాతు, యాక్చువల్గా ఇది కొంచెం కాటన్ టైపు అలా అయితే ఇంకా నెక్స్ అనేవి చాలా నీట్గా వస్తాయి. ప్రాక్టీస్ చేసుకునేకి ప్రజెంట్ మన దగ్గర వీళ్ళు ఈ క్లాత్ తెచ్చుకున్నారు కాబట్టి మనం దీనిపైనే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాము.
ఇలా ప్రతి మోటు దగ్గర మనం నీడిల్ అనేది కిందికే దించాలి. పదే పదే చెప్తున్నాను, ఈ విషయం మర్చిపోతే మనకు నెక్ షేప్స్ అనేవి నీట్గా తిరగవు. ఇలా మనము ఏ నెక్ అయినా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. దీనికి ఇంకా మనము క్యాన్వాస్ అంటే బక్రం పీస్ యాడ్ చేసుకున్నామంటే మనకు నెక్ అనేది నీట్గా వస్తుంది. మనము ఇలా ప్రాక్టీస్ అనేది దీంట్లో ఈ మాత్రం చాలు, దీనికి బక్రం పీస్ ఏం అవసరం లేదు. డ్రెస్లలో మాత్రం క్యాన్వాస్ అనేది యూస్ చేద్దాము. ఇలా స్టిచ్ చేసి మీరు ఇవి కూడా ఫినిషింగ్ నీట్గా ఉండేదానికి ఇవి రికార్డ్ లాగా కూడా మీరు యూస్ చేయొచ్చు.
ఇలా మనము నెక్స్ట్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ప్రతి నెక్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్క్వేర్ నెక్ అనేది కుట్టి చూపిస్తాను. ఇలాగా ఇది ఉంది కదా లైనింగ్ క్లాత్, ఏదో ఒకటి లైనింగ్ అనుకోండి, రెండు ఒకే కలర్లో ఉన్నాయి ఇవి. ఒకటి లైనింగ్ మామూలుగా అయితే మనము లైనింగ్ మాత్రమే నెక్ కట్ చేయాలి, మెయిన్ క్లాత్ నెక్ కట్ చేయకూడదు. ఇలా నీడిల్ కిందికి దించాలి, నెక్ షేప్ ఎక్కడైతే ఉంటుందో అటువైపు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి వీటిని. ఇక్కడ డిజైన్ ఉంది కదా, నెక్ షేప్ ఉంది కదా, ఈ షేప్ దగ్గర ఖచ్చితంగా ఖర్చు అనేది పెట్టాలి. మిడిల్లో అక్కడొకటి అక్కడొకటి ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకుని దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుని ఇలా నెక్స్ అనేది నీట్గా మీరు స్లోగా ప్రాక్టీస్ చేసుకుంటే, స్టార్టింగ్ టైలరింగ్ రాని వాళ్ళు మాత్రమే ఈ నెక్స్ ఇలా నేర్చుకున్నారంటే 1 or 2 మంత్స్లో మీరు నెక్స్ అనేవి నీట్గా స్టిచ్ చేయగలరు. ఎలాంటి నెక్స్ అయినా సరే నీట్గా కుడతారు. Thank you.